శ్రీకృష్ణుడికి 16,000 మంది గోపికలు అంటారు.
16,000 మంది గోపికలు కాదండి, 16,108 మంది భార్యలు కృష్ణుడు.
పెళ్ళైన బంధం అంటే ఇంకొకలా చూస్తారు కదా.
ఓకే, అయితే what is the wrong thing? కృష్ణుడు 16,108 మందిని పెళ్లి చేసుకుంటే అందులో వచ్చిన తప్పేంటి? ఒకసారి బృందావనంలో మొత్తం అగ్ని, ఒక ఫారెస్ట్ ఫైర్ వచ్చినప్పుడు కృష్ణుడు అనగానే మొత్తం ఫారెస్ట్ ఫైర్ నోట్లోకి వెళ్ళిపోయింది. కాళీయుడు అనే ఒక సర్పం పైన ఆయన డాన్స్ చేశాడు. 7 రోజులు 7 రాత్రులు గోవర్ధనం అనే ఒక 21 మైళ్ళు, ఇప్పుడు మనం చూస్తే కిలోమీటర్లు ఉండే గోవర్ధన పర్వతాన్ని ఎడమ చేతి చిటికని వేలు పైన నించొని ఆయన ధరించారు. పరమాత్మతో కంపేర్ చేసుకోవాలి అని అంటే ప్రతి ఒక్క విషయంలో కంపేర్ చేసుకోవాలండి. కేవలం 16,108 మందితో మాత్రమే కంపేర్ చేసుకోకూడదు.